అందరికీ నమస్కారం. ఉద్యోగ నియామకాలు మరి ఉద్యోగంలో డిపార్ట్మెంట్లో ప్రమోషన్లకు సంబంధించిన విషయంలో చాలామంది ఫోన్లు చేస్తున్నారు. ఒక జీవో ఉంది, రాష్ట్ర ప్రభుత్వము జీవో నెంబర్ ఫార్టీ వన్ వికలాంగుల సంక్షేమ శాఖ నుంచి రెండు వేల ఇరవై రెండులో ప్రభుత్వం ఒక ఆర్డర్ తీసింది. ఆర్డర్లో ఏం చెప్తుందంటే, టెంపరీ డిజేబిలిటీ ఉన్న వాళ్లకు ఉద్యోగాలు కల్పించటంలో కానీ ప్రమోషన్లు ఇచ్చటంలో కానీ కుదరదు. టెంపరీ డిజేబిలిటీ సర్టిఫికెట్లు వేరే పథకాల గురించి ఉండొచ్చేమో కానీ ఇక్కడ క్లియర్గా ఏం చెప్తుందంటే clarification, only certificates of disability having permanent validity and as per the benchmark disability. వికలాంగుల హక్కుల చట్టంలో బెంచ్ మార్క్ అని ఒక పెట్టారంటే ఫార్టీ పర్సెంట్ ఎబో ఉన్న వాళ్ళే వికలాంగులు, ఫార్టీ పర్సెంట్ పైన ఉన్న వికలాంగులు కూడా పర్మనెంట్ డిజేబిలిటీ ఉన్న వాళ్ళే వికలాంగులు. That is a disability యొక్క డెఫినేషన్. అయితే గవర్నమెంట్ క్లారిఫికేషన్ ఏంటంటే only as per benchmark disability standard prescribe having certificates permanent ఉన్న వాళ్ళకే ఉద్యోగాల్లో కానీ employment and promotions in public services ఉద్యోగాల్లో కానీ ఉద్యోగంలో సంబంధించిన అంటే ఆ శాఖలకు సంబంధించిన ప్రమోషన్లలో కానీ టెంపరీగా ఉన్న సర్టిఫికెట్లు టెంపరీగా తెచ్చుకున్న సర్టిఫికెట్లు చెల్లవు. ఎందుకంటే చాలామంది ఉద్యోగాలు ఎక్కిన తర్వాత కూడా కొంతమంది మేము డిజేబుల్డ్ అయినామని సర్టిఫికెట్లు తెచ్చుకోవడం జరుగుతుంది. అంటే టెంపరీ అంటే ఉద్యోగం వచ్చిన తర్వాత యాక్సిడెంటల్గానో లేకపోతే ఏదో ప్రమాదంగానో జనరల్ వాళ్ళు రియల్గా డిజేబుల్డ్ అయితే పర్వాలేదు, కానీ ఏదో చిన్న చిన్న సందర్భంలో కూడా టెంపరీ డిజేబుల్ సర్టిఫికెట్లు పెడుతున్నట్టు తెలిసి దాని మీద ప్రభుత్వం సీరియస్గా ఆలోచించి రెండు వేల ఇరవై రెండులోనే అంటే మూడు సంవత్సరాల కిందనే ఒక నిర్ణయం తీసుకొని ఒక జీవో ఇష్యూ అయింది. ఎక్కడైనా సరే టెంపరీ ఉన్న వికలాంగులు వికలత్వం సర్టిఫికెట్ టెంపరీగా ఉన్న వాళ్ళు ఉద్యోగాలు పొందిన ఉద్యోగంలో ప్రమోషన్లు పొందిన నేరం. ఇది వికలాంగుల హక్కుల చట్టం సెక్షన్ నైంటీ టూ ప్రకారం కూడా నేరస్తులు అవుతారు. ఇంకా అదర్ సెక్షన్స్ అంటే చీటింగ్ కేసు కానీ ఇంకేదైనా సరే రకరకాల కేసుల కింద వాళ్ళు శిక్షార్హులు అవుతారు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోని మనందరం కూడా గుర్తించాలి. తాత్కాలిక సర్టిఫికెట్ ఉన్న వాళ్ళు ఉద్యోగాలు ఉద్యోగాలు పొందుట కానీ ఉద్యోగాల్లో ప్రమోషన్ పొందుట కానీ అర్హులు కారు. అది గుర్తుపెట్టుకుంటే పర్మనెంట్ సర్టిఫికెట్ నలభై శాతం పైన ఉన్న బెంచ్ మార్క్ డిజేబుల్డ్ ఉన్న సర్టిఫికెట్ వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వాలి, ప్రమోషన్ ఇవ్వాలి. ఇది ఈ జీవో యొక్క ఒక సింపుల్గా మేము బ్రీఫ్ చెప్పడం జరుగుతుంది. ఇది గవర్నమెంట్ క్లియర్గా క్లారిఫికేషన్ ఇవ్వటం జరిగింది. అయితే ఈ జీవో ప్రభుత్వ ప్రతిపాదనలతోటి ఫైనల్గా తీసుకున్న నిర్ణయము అని కూడా పేర్కొనటం జరిగింది. ఎక్కడైనా తాత్కాలిక సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందితే మాత్రం Javab టీవీకి కంప్లైంట్ చేయండి. మేము కూడా వాటిని తప్పకుండా పర్యవేక్షిస్తాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.